Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఏడో వేతన సంఘానికి కేంద్ర ప్రభుత్వంలోని యూనియన్స్ ఏమి డిమాండ్ చేసినాయి, ఏడో వేతన సంఘం వాటిల్లో ఏమి ఒప్పుకుంది, ఏమి చెయ్యాలని చూశారు, రికమెండేషన్స్లో వాళ్ళు చేసిన ప్రధానమైన అంశాలేంటి, ప్రభుత్వం వాటిలో ఏమి ఆమోదించింది, ఇవి చూ తెలుసుకుంటే మనకు రేపు ఒక పది రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో ఎయిత్ paycommission questionnaire వస్తుంది కాబట్టి ఆ క్వశ్చనీర్లో వాళ్ళు ఇచ్చే ప్రశ్నలకి మనం ఏదే ఏ కంటెంట్ రెడీ చేసుకుని ఉండాలి, దానికి డాక్యుమెంట్లు ఏం రెడీ చేసుకుని ఉండాలి అన్న విషయం తెలుస్తుంది. నిజానికి ఇరవై ఇరవై ఎనిమిది రెండు రెండు వేల పద్నాలుగున ఏడో వేతన సంఘం ఏర్పాటు గజెట్ నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత ఒక నెల పది రోజులకి అంటే ఇరవై ఎనిమిది రెండు ఫామ్ అయింది. తొమ్మిది నాలుగు రెండు వేల పద్నాలుగున క్వశ్చనీర్ ఇచ్చారు. పది జూన్ పది మే లోపల అంటే దగ్గర దగ్గర వన్ మంత్ లోపల రిపోర్ట్ ఇమ్మని అడిగారు. ఈ క్వశ్చనీర్ ఇచ్చిన తర్వాత ఏడో వేతన సంఘం పంతొమ్మిది పదకొండు రెండు వేల పదహైదున తన రిపోర్ట్ని సబ్మిట్ చేసింది. సబ్మిట్ చేసిన దాదాపు ఏడు నెలల సమయం తర్వాత ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల పదహారున కేంద్ర ప్రభుత్వం ఈ రిపోర్ట్లోని రికమెండేషన్స్లో చాలా మటుకు ఆమోదించింది. ఇది ఒక టూకీగా ఫిగర్లు. అయితే వీళ్ళు ప్రధానంగా అడిగినది ఏంటి అనంటే మినిమం వేజ్, అసలు క్రైటీరియా మినిమం వేజ్ నుంచే బిగిన్ అవుతుంది కాబట్టి మినిమం వేజ్ ఇరవై ఆరు వేలు ఉండాలి. దీన్ని గ్యాప్ అంటే మనకు ఇందాక క్వశ్చనీర్లలో ఆరో వేతన సంఘం కానీ ఏడో వేతన సంఘంలో మనం క్వశ్చనీర్లో ఇచ్చిన అంశం చూసాం. మినిమం ఎంత, క్యాబినెట్ సెక్రటరీ స్థాయి వాళ్ళకి హైయెస్ట్ ఎంత, ఇవి రెండు ఎందుకు ఉండాలనుకుంటున్నారు అనే ప్రూఫ్స్ లేకపోతే మన ఆలోచనలో అడిగింది పే కమిషన్. గతంలో వీళ్ళు ఏమడిగారు, గ్యాప్ మినిమం ఇరవై ఆరు వేలు పెట్టి ఇరవై ఆరు వేలకి ఎనిమిది రెట్లు క్యాబినెట్ సెక్రటరీ ఉండాలి అని చెప్పి అడిగారు. అయితే ఏడో వేతన సంఘం ఏం చేసింది, minimum basic of a group D పద్దెనిమిది వేలు ఇచ్చింది. గ్యాప్ ఎంత పెట్టింది, పన్నెండు ఒకటి is to పన్నెండు పాయింట్ ఐదు రెట్లు. అంటే క్యాబినెట్ సెక్రటరీ స్థాయి గ్రూప్ డి కంటే పన్నెండు పాయింట్ ఐదు రెట్లు ఎక్కువ ఉంది.
Sixth pay commission sixth pay కమిషన్లో ఈ నిష్పత్తి మినిమం ఆర్ఎం పే స్కేల్కి మ్యాక్సిమం క్యాబినెటరీ క్యాబినెట్ సెక్రటరీ పే స్కేల్కి పదకొండు పాయింట్ నాలుగు రెట్లు ఉంది. అంటే ఆరో వేతన సంఘం కంటే ఏడో వేతన సంఘం హయ్యర్ ఆఫీసర్స్ యొక్క జీతాలు ఎక్కువ పెంచి కింద వాళ్ళకి తక్కువ పెంచింది అని అర్థమవుతుంది. ఒకటి పాయింట్ ఒకటి is to ఎనిమిది రెట్లు అంటే ఇరవై ఆరు వేలకి ఎనిమిది రెట్లు మా క్యాబినెట్ సెక్రటరీ పెట్టమని వీళ్ళు అడిగారు. ఇరవై ఆరు వేలు ఒప్పుకోలేదు, పద్దెనిమిది వేలే రికమెండ్ చేశారు. కానీ గ్యాప్ పెరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పన్నెండు రెట్లు ఉన్న తేడా, అంటే మినిమం గ్రూప్ డీకిను క్యాబినెట్ సెక్రటరీకి తేడా పన్నెండు రెట్లు పెట్టడం ఇదే మొట్టమొదటిసారి. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి యూనియన్లు గొడవ చేసినాయి. తర్వాత వీళ్ళు ఇరవై తొమ్మిది ఆరు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఇది కరెక్ట్ కాదు అని మినిమం ఇరవై ఆరు వేలు ఉండాల్సిందే అని చెబుతూ ఒక ఎజిటేషన్ నోటీస్ ఇచ్చారు. ఎజిటేషన్ నోటీస్ ఇవ్వంగానే కేంద్ర ప్రభుత్వం జూలై రెండు వేల పదహారులో లేదు లేదు మీ ఇచ్చిన అంశాలని పునః పరిశీలిస్తాము అని చెప్పి నలుగురు కేంద్ర క్యాబినెట్ మంత్రులతో ఒక ఉపసంఘం వేసింది. ఉపసంఘం వేసిన తర్వాత ఉపసంఘం రిపోర్ట్లో ఇరవై ఆరు వేలు కాదు కానీ ఇరవై ఒక్క వేలు ఇవ్వండి అన్నట్లుగా రికమెండ్ చేశారు. ఈ కేంద్ర యూనియన్లు ఇరవై ఒక్క వేలు మినిమం శాలరీ ఉండటానికి కూడా ఒప్పుకోలే, ఇచ్చేస్తున్నామని పార్లమెంట్లో ప్రకటన చేశారు. అయితే ఈ పదేళ్లలో పద్దెనిమిది వేల నుంచి ఎటువంటి మార్పు మినిమం వేజ్ పెంచాలని యూనియన్లు చేసిన డిమాండ్ నెరవేరలేదు. కేంద్ర ప్రభుత్వం ఇస్తాము, అయిపోయింది, పార్లమెంట్లో బిల్లు పెడతాం, ఈ బడ్జెట్లో ఇస్తాం, ఆ బడ్జెట్లో ఇస్తాం, కమిటీ రికమెండ్ కూడా చేసింది మీకు అని చెప్పారు తప్ప ఇవ్వలేదు. ఇదొక ప్రధానమైన అంశం. అట్లాగే International Labour Conference fifteenth International Labour Conference పంతొమ్మిది వందల యాభై ఏడులో చేసిన రికమెండేషన్స్ ప్రకారం ఒక ఫ్యామిలీని లెక్కేసి ఆ ఫ్యామిలీలో ఒక అమ్మాయో ఒక అబ్బాయో కొడుకు వాళ్ళ చదువులు ఇవన్నీ పాయింట్లుగా ఒక్కొక్క అంశానికి ఇన్ని పాయింట్లను లెక్కేసేటప్పుడు డిపెండెంట్ పేరెంట్స్ కూడా కన్ కలిపి తీసుకుని వాళ్ళకుండే అడిషనల్ పాయింట్లు కలపండి అని చెప్తే ఫ్యామిలీగా డిపెండెంట్ పేరెంట్స్ని ఇందులో యాడ్ చేయాలా సెవెంత్ పే కమిషను?
అందుకని ఇంటర్నేషనల్ లేబర్ కాన్ఫరెన్స్ రికమెండేషన్స్ కానీ అక్రాయిడ్ ఫార్ములా కానీ ఇటువంటి వాటిని లెక్కలోకి తీసుకోకుండా ఇచ్చారు. ఈ సెవెంత్ పే కమిషన్ రికమెండేషన్స్ కరెక్ట్గా లేవు అని చెప్పారు. హెచ్ఆర్ఏని యాజ్ it ఈస్గా కొనసాగ కొనసాగాలి అని చెప్పి కొత్త బేసిక్ల మీద కూడా యాజ్ it ఈస్గా కొనసాగాలి అని చెప్పి యూనియన్లు అడిగినాయి. అయితే ట్వంటీ ఫోర్ సిక్స్టీన్ ఎయిట్కి హెచ్ఆర్ఏని తగ్గించారు అప్పుడు. దీంట్లో దేశం యొక్క ఇన్ఫ్లేషన్ రేటు లెక్కలోకి తీసుకోవాలి, పెరుగుతున్న ధరలు ఎన్ని పాయింట్లు పెరిగినాయి, డి లేబర్ ప్రతి సం ప్రతి నెల అనౌన్స్ చేసే లేబర్ డిపార్ట్మెంట్ అనౌన్స్ చేసే డిఏ ప్యాటర్నైజేషన్ రేట్లు, ఇన్ఫ్లేషన్ రేట్లు అవి లెక్కలోకి తీసుకుని జీతాల పెరుగుదల ఉండాలి, ఎక్కువ పెంచమని కాదు, ఆ ఫార్ములాని లెక్కలోకి తీసుకోమన్నారు. అది కూడా కన్సిడర్ చేయలే. నలభై ఏడు లక్షల మంది ఉన్నారు అప్పటికి ఎంప్లాయీస్, అందులో థర్టీ పర్సెంట్ డిఫెన్స్ సెక్టర్ వాళ్ళే. ఈ నలభై ఏడు లక్షల మందిలో ఇవి వర్కింగ్ వాళ్ళైతే అదనంగా శాంక్షన్డ్ పోస్టులు, వర్క్ ఎంత ఉంది వర్క్ లేదు అనే అంశాలు పక్కన పెట్టి గవర్నమెంట్ శాంక్షన్ చేసిన శాంక్షన్ పోస్టులు ఫిలప్ కాకుండా ఉన్నవి పంతొమ్మిది శాతం ఉన్నాయి. ఈ పంతొమ్మిది శాతాన్ని ఫిలప్ చేయండి అని చెప్పి యూనియన్లు అడిగినాయి. లేదు, ఫిలప్ చేయటం కంటే కూడా కాంట్రాక్టీకరణకి వెళ్ళిపోతే మేలు, వర్క్స్ కాంట్రాక్టర్లకు ఇవ్వటం, వర్క్ చేయించుకోవటం లాంటి పద్ధతులని అవలంబిస్తే మేలు కదా అని చెప్పారు. గ్రూప్ డి పోస్టులు రద్దు చేసేయాలి, గ్రూప్ డి పోస్టులు వద్దు, వాళ్ళకి టెక్నికల్గా ట్రైనింగ్ ఇచ్చి గ్రూప్ సిగా అప్గ్రేడ్ చేసేయండి అని చెప్పి రికమెండ్ చేశారు. ఆ రకంగా గ్రూప్ డీల కింద ఉన్న శాంక్షన్డ్ పోస్టులన్నీ రద్దయిపోయినాయి. పైగా అప్పటికి తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు మంది ఉద్యోగులు యాభై అరవై ఏళ్లలో ఉన్నారని, ఇప్పుడు ఈ వీళ్ళందరూ రిటైర్ అయిపోయి ఉంటారు ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి. కాబట్టి ఈ ఫిగర్లు ఎంత అనేది కూడా అవసరమవుతుంది. అలాగే పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉండే గ్రామీణ డాక్ సేవక్ వాళ్ళకి రికమెండేషన్ ఏం చేసింది సెవెంత్ సిపిసి అంటే, జీతాల హెడ్లో కాకుండా సపరేట్ హెడ్ పెట్టి, అంటే వీళ్ళకి జీతాలు ఇచ్చినట్లుగా కాకుండా వేరే హెడ్లో చేయండి, మొత్తం ఖర్చు అంతా డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టే భరించాలి అని చెప్పారు. యాక్చువల్గా నిజానికి యూనియన్లు ఒక మూడు లక్షల మంది దాదాపు ఉన్నట్లున్నారు వీళ్ళు. వాళ్ళని రెగ్యులరైజ్ చేసి రెగ్యులర్ ఎంప్లాయీస్ కింద ట్రీట్ చేయమని అడిగారు. అది కూడా రెగ్యులరైజేషన్ ఆపేశారు. మ్యాట్రిక్స్ విధానాన్ని ప్రవేశపెట్టారు, పద్దెనిమిది పే లెవెల్స్ పెట్టి.
ఈ అష్యూర్డ్ క్యారియర్ ప్రోగ్రెషన్, ప్రమోషన్లు ఏవైతే పదేళ్లకి, ఇరవై ఏళ్ళకి, ముప్పై ఏళ్ళకి ఉంటాయో వాటిని పెంచండి అని చెప్పి యూనియన్లు అడిగితే ఆ పెంచే ఇది కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. మూడే ఉన్నాయి. పైగా ప్రమోషన్లకి బెంచ్ మార్క్ సిస్టమ్ పెట్టి బెంచ్ మార్క్ తక్కువగా ఉంటే యాన్యువల్ ఇంక్రిమెంట్ కూడా ఆపేయండి అన్న విధానాన్ని తీసుకొచ్చారు. యాన్యువల్ ఇంక్రిమెంట్ కూడా ఒకవేళ బెంచ్ మార్క్ తక్కువ ఉంటే ఉన్న అంశాలు చేయమని చెప్పారు. సెవెంత్ సిపిసిలో ఇతర దేశాలకు సంబంధించిన ఎన్ని లక్షల మందికి ఒక ఉద్యోగి ఉంటున్నాడు అని బేరీజు వేసుకుని ఇతర కంట్రీస్కి వేరే చూసుకున్నప్పుడు ఎక్కువ మంది పాపులేషన్కి ఇన్ని లక్షల మందికి, పది లక్షల మందికి ఒక ఉద్యోగానికి యావరేజ్ కౌంట్ అవుతుంది అనుకోండి. అట్లా మిగతా దేశాలతో చాలా భేద దేశాలు మెన్షన్ చేసినప్పుడు కూడా వాళ్ళకంటే మన దగ్గరే ఎక్కువ లక్షల మందికి ఒక ఉద్యోగి క్యాలిక్యులేట్ చేసుకుంటే వస్తుందని కూడా దీంట్లో యూనియన్లు ఇచ్చి అది కూడా రిజెక్ట్ చేశారు. ఇంకో ప్రధానమైన అంశం వీళ్ళు రికమెండ్ చేసి వీళ్ళు డిమాండ్ చేసింది ఏంటంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క మినిమం వేజ్ ఉంది, కనీస వేతనం ఎంత ఉందని, కనీస వేతనం ఎంత ఉండాలో ఈ లేబర్ రూల్స్ ప్రకారమే ఉంటున్నప్పుడు ప్రతి స్టేట్ గవర్నమెంట్లో ఒకే రకమైన జీతాలు ఉండాలి కదా, కనీసం కనీస స్థాయిలో కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి. కాబట్టి దేశమంతా జాతీయ వేతన విధానం ప్రకారం మినిమం వేజ్ ఎంత ఉండాలి, కనీస వేతనం ఒక గ్రూప్ డికి ఎంత ఉండాలి అనేది దేశవ్యాప్తంగా ఒక ఫిక్స్డ్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోనో మినిమం వేజెస్ ఎక్కువ ఉంటున్నాయి మనకంటే పోల్చుకున్నప్పుడు, వాళ్ళకి ఐదు సంవత్సరాలకు ఒకసారి పే రివిజన్ ఉంది కాబట్టి కాబట్టి మనకు కూడా పే రివిజన్ ఐదేళ్లకు ఒకసారన్నా చేయండి. లేదా మినిమం వేజెస్ దేశవ్యాప్తంగా ఒకే విధానాన్ని అమలు చేస్తే దాన్ని పర్సంటేజ్ ప్రకారమే మిగతా పే స్కేల్స్ తయారవుతుంది కాబట్టి చేయండి అని ఇచ్చారు. అది కూడా పే కమిషన్ రికమెండ్ చేసి రిజెక్ట్ చేసింది. కాబట్టి ఇట్లా కొన్ని అంశాలు నేను మనకు సబ్స్క్రైబర్లు ఎవరన్నా లీడర్లు ఇటువంటి వాళ్ళు చూస్తున్నప్పుడు ఈ నెల రోజుల్లో ఒక ఒక నెల రోజుల్లో క్వశ్చన్ ఇయర్ వస్తుంది. ఆ క్వశ్చన్ ఇయర్కి మనకు డేటా ఏమి అడుగుతున్నాడు వాళ్ళు అనేది దానికి మనం ఏమి ఇవ్వాలి, యూనియన్లు ఇచ్చుకుంటాయిలే అనుకోవద్దండి. డేటా సేకరించి పెట్టి యూనియన్లకి రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పుడు ఎక్కువ మంది, ఎంత ఎక్కువ మంది సలహాలు ఇస్తే అంత స్టడీ చేయటానికి వాళ్ళకు కూడా మనం ఎందుకు అడుగుతున్నాము అన్న పాయింట్లు దాంట్లో మనం ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది అనేది వీడియో ఉద్దేశం. ధన్యవాదాలు.